ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈ దినము మట్టిని గూర్చి, మట్టిలో నుండి తయారు చేయబడినటువంటి పాత్రలను గురించి, ఒక కుమ్మరి మట్టిని చేతులతో తీసుకొని నలిపి నీళ్లతో కలిపి మెత్తగా చేసి దానిని కుమ్మరి సారె మీద పెట్టి త్రిప్పి తన చేతులతో తనకు ఇష్టమైనటువంటి రూపమును తయారు చేసి కాల్చి వివిధమైన పాత్రలుగా చేస్తాడు. తర్వాత దానిపై రంగులు వేస్తారు, అందమైనటువంటి పాత్రలుగా. చూడండి, మట్టి ముద్దను ఎంత అందమైనటువంటి పాత్రగా చేశారో. అలాగున్నే ఒక బురద నేలను చూసి లోతుగా త్రవ్వి పిల్లర్లు వేసి చక్కగా దాన్ని ఒక ఇంటి వలె నిర్మాణం చేస్తారు. ఆ ఇంటి మీద కప్పు వేసి దానిని ఒక అందమైనటువంటి గృహముగా చుట్టూ ఎంత అలంకరణగా చేస్తారో. అలాగునే ఒక చిత్రకారుడు ఒక గోడను తీసుకొని తనకు ఇష్టమైన రీతిగా ఒక రంగు వేసి దాని మీద గీతలు గీస్తాడు. తన ఆలోచనలో ఏమి ఉన్నదో దానిని దానిపై వ్రాస్తూ ఉంటాడు. చూసేవారికి ఏమీ అర్థము కాదు, కానీ అది రాస్తున్నటువంటి తనకు మాత్రము ఆ విషయము అర్థమవుతుంది. ఏమైతే రాయాలనుకున్నాడో, ఏమైతే బొమ్మ గీయాలనుకున్నాడో అది ఆ రాసేటువంటి తనకే అర్థమవుతుంది. ఏమని రాయాలి, ఏ బొమ్మ వేయాలని దానికి రకరకాలైన రంగులతో అలంకరిస్తూ ఉంటాడు. చక్కటి బొమ్మగా లేక ఒక బోర్డుగా, చూడడానికి ఇది ప్రింటింగ్గా లేక వ్రాసిందా అన్నట్లుగా చేస్తారు. అలాగున్నే మనల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు తన సొంత చేతులతో ఈ భూమి ఆకాశములను నిర్మించి నిర్వహిస్తూ ఉన్నాడు. మాట ద్వారానేమో భూమి ఆకాశములు కలగజేసి తన సొంత చేతులతో మట్టి ముద్దను తీసుకొని నరుని నిర్మించి జీవవాయువునిచ్చాడు. అయితే ఆ నరుడు రకరకాలైన పొరపాట్లను చేసి వాటి యొక్క ఫలితాన్ని ఈ భూమి మీద అనుభవిస్తూ ఉన్నాడు. అది ఆ నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, సమాధానం లేకుండా, కలవరముతో, భయముతో, చివరికి మరణము, నిత్య నరకము, అగ్నిగుండానికి వెళ్ళిపోయి అక్కడ కాలిపోయే స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి ప్రేమించి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించి మట్టి ముద్దను ఒక మంచి పాత్రగా చేసినట్లుగా అలా మనలను మంచి వ్యక్తులుగా లేక మంచి భవిష్యత్తు కలిగిన వారుగా నిత్య జీవము, నిత్య శాంతి, సమాధానము మనం పొందినట్లుగా ఒక గొర్రె పిల్ల వలె మన పాపములకు ప్రాయశ్చిత్తం కావడానికి తన యొక్క సొంత రక్తమును చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. పరలోకమునకు వెళ్ళి మరలా రానై ఉన్నాడు. మనలను పరిశుద్ధమైనటువంటి వ్యక్తులుగా, పరలోకానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా, నిత్య జీవమును అనగా ఎన్నడూ మరణము లేనటువంటి జీవము, నిత్య నరకము, అగ్నిగుండము లేనటువంటి జీవాన్ని ఇవ్వడానికి మరలా రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే తమ పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభువా నన్ను క్షమించు, మీ రక్తముతో నన్ను కడుగు శుద్ధి చేయమని అడిగి దేవుని బిడ్డలు ఉంటారో వారు నిత్య నరకము, ఆ అగ్నిగుండము, యుగ యుగాలు ఉండేటువంటి ఆ బాధను తప్పించుకొని నిత్య జీవమైనటువంటి పరలోకానికి వెళ్తారు. నిజముగా నీకు అలా ఆ పరలోకము చేరాలని ఆశ ఉన్నదా? ఇప్పుడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచి మట్టి ముద్దగా ఉన్న నన్ను మార్చడానికి సిలువలో రక్తం కార్చిన ప్రభువా, మీ రక్తముతో నన్ను కడిగి మీ మరణ భూస్థాపన పునరుత్థానం ద్వారా నా పాపములను క్షమించి నీ బిడ్డగా అంగీకరించుమని ప్రార్థన చేసినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు వారు నిత్య జీవాన్ని, శాంతిని, సమాధానమును, అలా ఉన్న మంచి జీవితమును ఇవ్వగలడు. ప్రభువైన యేసు కృప మనందరికీ తోడై ఉండి నిత్య జీవంలో ప్రవేశించినట్లుగా చేయునుగాక.